సో హాయ్ అండి, ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఎప్పుడు ఇంట్లో బయటే కదండి, అప్పుడప్పుడు రాజకీయ వీడియోలు కూడా పెడుతూ ఉంటే మన ఛానల్కి కొంచెం గ్రోత్ వస్తుందని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, పూర్తిగా చూసేసేయండి. ఇతని పేరు తుమ్మల నాగేశ్వరరావు అనమాట. కేసీఆర్ ప్రభుత్వం రాకముందు పాపం ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం హోటల్లో మీటింగ్ పెట్టారనమాట. సో అదే అనమాట. పువ్వాడ అజయ్ అను పొంగులేటి పువ్వాడ అజయ్ కాదు, పొంగులేటి శీను అను తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు వచ్చారనమాట. సో ఆ వీడియో ఇదే అనమాట. చూడండి, చూసి తరించండి, లైక్ చేయండి, ఓకేనా? ఇది అంటే వాళ్ళు రాకముందనమాట. సో అంటే ఇప్పుడు ఎన్నికల ముందు ప్రచారాలు చేస్తారు కదా, సో ఈ వీడియో అదే అనమాట. సో ప్రజల సమస్యలు తెలుసుకుందామని, అంటే వీళ్ళ ప్రభుత్వం రాకముందు ప్రజల సమస్యలు తెలుసుకుందామని పాపం మీటింగ్ పెట్టారు. పాపం వీళ్ళ పరిపాలన మాత్రం మామూలుగా లేదండి. వీళ్ళ ప్రభుత్వం ఎప్పుడు దిగిపోతుందా అని అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అంతేలేండి, ఎవరు వచ్చినా ఏమొచ్చినా ఎవ్వరు ఏమీ చేయలేరు అనమాట.
సో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
ప్రభుత్వం వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీల పదవుల కోసం ఏయో చెప్తుంటారు.
మధ్యలో పొంగులేటి సీను ఎంటర్ అవుతాడనమాట. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
అవన్నీ మనం విన్నామనుకోండి, మనం వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో ఓటేసి ఇబ్బంది పడేది మనమే అనమాట.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం ఎన్నికల ముందు ప్రచారం చేశారనమాట.
సో ఈ వీడియో అదే అనమాట.
అప్పుడు ఎప్పుడో వీడియో వెతకంగా వెతకంగా ఇది దొరికింది.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు కూడా పెడుతూ ఉంటాను అనమాట.
సో డైలీ బ్లాగ్స్ పెట్టే బదులు అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు పెడితే మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను.
సో మీరు ఎవరేం కంగారు పడకండి, ఓకేనా?
సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?